VantintloAmmaVantaకి స్వాగతం. నేను మీ స్రవంతి. ఈరోజు మనం వీడియోలో దొండకాయ కూరని కుక్కర్లో ఎలా వండాలో చూసేద్దామండి. చాలా చక్కగా ఉడికిపోతుంది, అలాగే రుచి కూడా అదిరిపోతుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు దొండకాయల్ని ఒక అరగంట అయినా లేదంటే మీకు టైం లేకపోతే పావు గంట అయినా కానీ నానబెట్టుకుంటే వాటి పైన మురికి చాలా తొందరగా వచ్చేస్తుందండి. ఇలా దొండకాయల్ని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అర కేజీ దొండకాయలకి రెండు టమాటాలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకుని అన్నీ కోసుకుని పక్కన పెట్టేసుకుందాం. కుక్కర్ గిన్నె తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు స్పూన్ మెంతులు తీసుకోవాలి. మెంతులు కొంచెం వేగిన తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలు తీసుకోండి. అలాగే ఆవాలు కూడా చిటపట్లాడిన తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర తీసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం వేగనివ్వాలి. పోపు వేగింది అనుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ఉంది కదండి, అది వేసేసుకోండి. ఉల్లిపాయతో పాటు మనం కట్ చేసుకున్న మూడు పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. అన్నీ కూడా బాగా వేగినాయి అనిపించుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలండి. సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మనం కడిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేయాలండి. వేసేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఈ దొండకాయలు ఎక్కువసేపు ఏమీ మగ్గవసరం లేదండి. ఒక వన్ ఫోర్త్ మగ్గితే చాలు. ఎందుకంటే మనం త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకపెడతాం కాబట్టి అక్కడ మెత్తగా ఉడికిపోతాయి.
మనం కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు కూడా ఇప్పుడు వేసేయాలండి. టమాటాలు వేసేసుకుని కూరంతా ఒకసారి కలుపుకుందాము. ఈ దొండకాయలు టమాటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుందామండి. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, చాలా తక్కువ గరం మసాలా కూడా వేసుకుందామండి. ఎక్కువ కాదు, చాలా తక్కువ వేసుకోవాలి. చిన్న ఉసిరికాయ అంత సైజు చింతపండుని నానబెట్టుకుని ఆ వాటర్ని దీంట్లో వేసేయాలండి. అలా కాకుండా చింతపండుని డైరెక్ట్గా అందులో వేసేసి కొంచెం వాటర్ వేసినా పర్లేదు. టమాటాల పులుపు అది సరిపోతుందండి. కాబట్టి చింతపండు పులుపు ఎక్కువ వేయవసరం లేదు, చాలా తక్కువ వేయండి. ఒకసారి కారం ఉప్పు తగ్గిందో లేదో చూసుకుని తగ్గితే కనుక ఈ టైంలోనే కొంచెం వేసేసి కుక్కర్ మూత పెట్టేసేయండి. కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు కూడా మనం కూరని ఉడకపెడదాము. త్రీ విజిల్స్ వచ్చేసినాయండి. మనం కుక్కర్ మూత తీసి చూద్దాము. చూడండి దొండకాయలు ఎంత చక్కగా ఉడికిపోయినాయో. అసలు దొండకాయ అంటే ఇష్టపడిన వారు కూడా ఈ విధంగా చేస్తే చాలా చక్కగా తింటారనమాట. చివరిలో మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. అలాగే ఇటువంటి మంచి వంటకాల కోసం, సింపుల్ అండ్ టేస్టీ వంటకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.